రోడ్డు ప్రమాదంలో జంతువులు చనిపోయిన ఘటనలు మనం చూస్తూనే ఉంటాం. ఒక్కోసారి వాటిని కాపాడాలి అనుకున్నా రెప్పపాటు కాలంలో వాహనాల కింద పడిపోయి చనిపోతుంటాయి. ఒక్కోసారి వాహనదారులు సడన్ బ్రేకులు వేసి వాటిని కాపాడుతారు. రోడ్డు మీదుంటే ఆపే ప్రయత్నం చేయగలం. అదే రైలైతే అది వచ్చే స్పీడ్కి ఆపడం చాలా కష్టం. కానీ ప్రసవ వేదనతో రైల్వే ట్రాక్పై బాధపడుతున్న ఓ ఏనుగు కోసం ఏకంగా రెండు గంటల పాటు రైలాపి మానవత్వాన్ని చాటుకున్నారు లోకో పైలట్. ఈ ఘటన జార్ఖండ్లో జరిగింది. ఏ జీవికైనా ప్రసవ వేదన అనేది పునర్జన్మ లాంటిది. జార్ఖండ్లోని రామ్ఘర్ అటవీ ప్రాంతంలో రైల్వే ట్రాక్పై ఓ ఏనుగు ప్రసవ వేదనతో బాధపడుతుంది. అదే సమయంలో అటుగా రైలు రావడాన్ని గమనించిన స్థానికులు రైల్వే అధికారులకు సమాచారం ఇవ్వడంతో రైలును నిలిపివేశారు. సుమారు రెండు గంటల తర్వాత ఆ ఏనుగు బిడ్డకు జన్మనిచ్చింది. ఆ తర్వాత తన బిడ్డతో కలిసి నెమ్మదిగా అడవిలోకి వెళ్లిపోయింది. ఆ ఏనుగు అడవిలోకి వెళ్లేంత వరకు రైలు అక్కడే ఆగింది. దీనికి సంబంధించిన ఘటన కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ తన ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇలాంటి ఘటనలు చాలా సంతోషాన్ని ఇస్తాయన్నారు. రైల్వే అధికారులను, రైలు సిబ్బందిని ప్రశంసించారు. దీనికి సంబంధించి వీడియో వైరల్గా మారింది. అస్సాంలోనూ ఓ సంఘటన జరిగింది. కజిరంగా నేషనల్ పార్క్లో తన గుంపు నుంచి విడిపోయిన రెండు నెలల ఏనుగు పిల్లలను స్థానిక వెటర్నరీ డాక్టర్ తన టీంతో కలిసి పిల్ల ఏనుగులను తిరిగి తన తల్లి వద్దకు చేర్చారు. ఈ వీడియోను ఓ ఫారెస్ట్ ఆఫీసర్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఈ వీడియోలను చూసిన నెటిజన్లు రకరకాల కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పటికే అనేక రకాల జంతువులు కనుమరుగవుతున్నాయి. ఇలాంటి క్రమంలో వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెబుతుండగా, మరికొందరు రెండు గంటల పాటు రైలును ఆపిన లోకో పైలట్తో పాటు సిబ్బంది ఓపికను కొనియాడుతున్నారు.